Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము సామెతలు 3వ అధ్యాయము 23వ వచనము. నీ మార్గమున నీవు సురక్షితంగా నడిచెదవు. ఇక్కడ మరి మన మార్గంలో మనం సురక్షితంగా నడవాలంటే ఒకటి చేయాలని కూడా ఇదే సామెతల గ్రంథం 3వ అధ్యాయము 21వ వచనంలో మనకు కనిపిస్తుందండి. నా కుమారుడా, లెస్స అయిన జ్ఞానమును వివేచనను భద్రం చేసుకొనుము అని ఉంటుంది. లెస్స అంటే నిజమైన జ్ఞానమును నీవు ఎప్పుడైతే భద్రం చేసుకోగలుగుతావో, ఆ జ్ఞానంతో నువ్వు నింపబడతావో, అప్పుడు నీ మార్గములలో నువ్వు సురక్షితంగా నడుస్తావు. జ్ఞానము అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 31వ వచనం ప్రకారము ఆయన జ్ఞానం ఆయనను ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎరిగి ఉండటమే నిజమైన జ్ఞానము, లెస్సైన జ్ఞానం అండి. ఆ జ్ఞానం ఉన్న వాళ్ళు వారి మార్గాలలో సురక్షితంగా నడుస్తారు. వారు ఎంచుకున్న మార్గము దేవునికి అప్పగిస్తారు కాబట్టి, దేవుడే జ్ఞానమే ఉన్నాడు కాబట్టి, ఆ దేవుని యొక్క జ్ఞానమును వారిలో నింపుతూ వస్తాడు కాబట్టి వారు ఎంత మాత్రమును తప్పుడు మార్గంలో కానీ, చెడు మార్గంలో కానీ, పాతాళానికి నరకానికి పోయే మార్గాన్ని కూడా ఎంచుకోరండి. జ్ఞానం లేని వారు మాత్రమే దేవుణ్ణి విసర్జించి, దేవుని తృణీకరించి, దేవుని మాటలు పెడచెవిన పెట్టి తప్పిపోతూ ఉంటారు, పడిపోతూ ఉంటారు, పాపమునకు చోటిస్తూ ఉంటారు. లెస్సైన జ్ఞానమును నువ్వు ఎప్పుడైతే భద్రం చేసుకోగలుగుతావో అప్పుడు మాత్రమే నీ మార్గమును నీవు సురక్షితంగా నడుస్తావు అని దేవుడు ఈ రోజున స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అనేక సార్లు అండి మనం ఎంచుకున్న మార్గాలు, మనం ఎంచుకున్న నిర్ణయాలు, మనం తీసుకున్న నిర్ణయాలు, మన జీవితంలో వస్తున్న ప్రతి పరిస్థితిని బట్టి మనము చేస్తున్న కొన్ని పనులు మనకు కరెక్ట్గానే అనిపిస్తాయి. కానీ చివరికి వచ్చేసరికి నష్టపోయే ఛాన్సెస్ ఉంటాయి. మన జ్ఞానము అలాంటిదండి. దేవుని జ్ఞానం ఎలాంటిది అంటే భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఎరిగిన దేవుడు రాబోయేటప్పుడు, అంటే రాబోయే కాలంలో కూడా మనకేం జరుగుతుందో కూడా ఆయనకు తెలుసు కాబట్టి మనల్ని ఆ మార్గంలో వెళ్లకుండా చేస్తాడు. మనం ఏ మార్గంలో వెళ్తే మనం పరాజయం పొందుతామో, అపజయం పొందుతామో, పడిపోతామో, దేవునికి దూరం అవుతామో తెలుసు కాబట్టి ఆ మార్గంలోకి వెళ్ళకోకుండా సరైన మార్గంలోకి దేవుడు నడిపించడానికి మనల్ని ఆయన వాక్యం చెంతకు నడిపిస్తూ ఉంటాడు. మనమే వినమండి చాలాసార్లు.
చాలాసార్లు ఆయన నడిపిస్తున్నప్పటికీ ఆయన చేపట్టి నడవడానికి మనం ఇష్టపడము, ఆయన యొద్దకు వెళ్ళి ప్రార్థన చేయడానికి ఇష్టపడము. అందుకే మన మార్గాలలో సురక్షితంగా నడవలేకపోతున్నాము. ప్రతి విధమైన శోధనకు గురి అయ్యి దేవునికి దూరం అవుతూ ఉన్నాము. ఈ రోజుని మాట్లాడుతున్నాడు దేవుడు, లెస్సైన జ్ఞానం నువ్వు ఎప్పుడైతే భద్రపరచుకొని ఆ జ్ఞానం చొప్పున నువ్వు నడుచుకోగలిగితే, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించగలిగితే నువ్వు నీ మార్గమును సురక్షితంగా నడుస్తావని దేవుడు మాట్లాడుతుంటుండగా ఈ వాగ్దానము మనందరి జీవితాలలో దేవుడే నెరవేర్చి తన రాకడ వరకు మనల్ని నిందారహితులుగా, అనింద్యులుగా, పరిశుద్ధులుగా ఉంచినట్లుగా దేవుడు సహాయం చేయుగాక. ఆమేన్.